Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇదిగోండి ఈరోజు మా వంట అయితే చూపించేస్తున్నాను. పండు మిర్చితో స్పెషల్స్ అనమాట. తప్పకుండా చూడండి, మిస్ అవ్వద్దు. అసలు రెండు రెసిపీస్ అద్దరిపోయినాయి అనమాట. పచ్చడి, పప్పు మీరైతే మిస్ అవ్వకుండా చూడండి. ఏంటంటే ఇప్పుడు పండు మిరపకాయల సీజన్ కదండి, అందుకని చెప్పేసి పండు మిరపకాయలు నాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట చేలో అని చెప్పి, అందుకే స్పెషల్స్ అయితే చేసేస్తున్నాను. ఇదిగోండి టమాటా పప్పు, అందులో ఒక్క పచ్చిమిర్చి అనండి వేసింది. పప్పు గింజలు కడిగేసుకొని నానబెట్టుకోవాలి కొద్దిసేపు, ఒక 10 మినిట్స్. తర్వాత టమాటాలు వేసేసుకొని ఒక పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకొని పండు మిరపకాయలు మిక్సీలో నేను కచ్చపచ్చిగా పట్టేశానండి. ఇంకా పట్టేసి అందులో వేసేసాను పప్పు ఉడికే దాంట్లో కుక్కర్లో. తర్వాత కొంచెం చింతపండు కూడా వేసాను. చింతపండు వేసాక ఈ జారు కొంచెం కడిగి వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా ఇది సాంబార్ మసాలా అనమాట. సాంబార్ పొడి వేసాను కొంచెం. తర్వాత పసుపు వేసుకొని ఇంకా విజిల్ అయితే పెట్టుకుందాము. కుక్కరు స్టవ్ మీద పెట్టేసుకుంటే ఒక 4-5 విజిల్స్ వచ్చాక పప్పు ఉడికిపోయిద్ది. ఇంకా పప్పు ఉడికిపోయాక తీస్తే చూడండి ఎంత అసలు మంచి స్మెల్, అసలు ఎంత బాగుందో. మూత తీయగానే అసలు ఎంత మంచి వాసన వచ్చిందో పప్పు అయితే. పండుమిర్చితో పప్పు, టమాటా పప్పు కదండి. ఇంకా దీంట్లో కొంచెం కళ్ళుప్పు వేసుకొని మనం మెత్తగా పప్పునైతే మెదుపుకొని తాలింపు పెట్టుకోవాలి కదా. పప్పు అంతా కూడా కొంతమంది అయితే అసలు పప్పు పప్పుగా ఉంటేనే కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది అయితే అసలు పప్పు మెత్తగా ఉంటే ఇష్టపడతారు. అలా రెండు రకాలుగా ఉండేవాళ్ళు మా ఫ్యామిలీలోనే ఉన్నారు. అలా చూశాను అనమాట నేను. కొంతమంది మరీ మెత్తగా ఉండాలి, కొంతమందికి మరీ మెత్తగా ఉంటే నచ్చదు. అలా ఉంటుంది అనమాట. ఎవరిష్టం వాళ్ళది, దాన్ని బట్టే మెదుపుకోవాలి మనం పప్పు. ఇంకా దానికైతే పోపు పెట్టేసుకుందాం. తాలింపు దినుసులు వేసేసుకొని, అంటే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు తాలింపు వేసేసుకొని అందులో దంచి పెట్టుకున్న మన వెల్లుల్లి వేసుకొని కరివేపాకు, ఎండుమిరపకాయ వేసేసుకున్నాక ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసి చూడండి పప్పు మనం తాలింపులో వేసాక మూత పెట్టాలి, ఎందుకంటే ఆ స్మెల్ బయటకు వెళ్లకుండా అనమాట. అంత బాగుంటుంది ఎమ్మటే మూత పెట్టేస్తే. తర్వాత నేనైతే అది కడిగి వాటర్ అయితే ఇంకా పప్పు ఉడికాక వాటర్ అయితే అస్సలు వేయనండి. ఇంకా రైస్ కూడా అయిపోయిందనమాట. ఇంకా పప్పులో నేను అసలు వాటర్ ఇంకా ఉడికాక అస్సలు వేయను. అది మన కుక్కర్ కూడా కడిగి అసలు వాటర్ వేయనండి. ఇంక ఇదిగోండి ఇలాగే ఉంచేసుకుంటాను దాంట్లో ఉన్న నీళ్ళు, ఎందుకంటే సప్పబడిద్ది పప్పు, అందుకని వేయను. ఇంకా పప్పు తాలింపు వేసేసుకొని కొత్తిమీర వేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పండుమిర్చి ముల్లంగి పచ్చడి చెప్పాను కదా స్పెషల్ అని, ముల్లంగితో పచ్చడి చేస్తున్నాను. కానీ మీరు ఒక్కసారి ట్రై చేయండి, అది ముల్లంగి పచ్చడి అని ఎవ్వరూ కనుక్కోలేరు, అంత బాగుందన్నమాట. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను కూడా ముల్లంగి పచ్చడి ఫస్ట్ టైమే చేస్తున్నాను, చాలా టేస్ట్గా ఉంది. ఇదిగోండి ముల్లంగి పండుమిర్చి కొంచెం వేగాలి, వేగాకే మనం టమాటా యాడ్ చేద్దాం, ముందే వేయొద్దు. ఆ రెండు వేగాక ఇప్పుడు టమాటా వేసుకుందాం. నేను ఒక 3 టమాటాలు అయితే వేసానండి. ఇంకా టమాటాల్లో నీరంతా కూడా బాగా వేగాక మొత్తం పచ్చివాసన పోయాక వేగిపోయాక మిక్సీకి అయితే వేసుకుందాం. దీంట్లో ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకుందాం. చింతపండు వేసుకున్నాక కొంచెం వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా దీంట్లోనే వేసేసుకుందామండి. వేగేటప్పుడే చింతపండు అయిపోయాక తర్వాత మనం మిక్సీ పట్టేటప్పుడు తర్వాత వేసుకుందాం. ఆరాలి ఇదంతా కూడా. ఇప్పుడు స్టవ్ ఆపేసానండి. ఇదంతా ఆరాక మిక్సీలో వేసుకున్నాక ఉప్పు జీలకర్ర అయితే వేసుకోవాలి. మీరు కూడా తప్పకుండా ముల్లంగి ఎవరన్నా తినని వాళ్ళు ఉంటే ఇలా పచ్చడి చేయండి. అసలు ముల్లంగి పచ్చడా అని అడుగుతా, అసలు తెలియదు, మనం చెప్పేదాకా కూడా అది ముల్లంగి పచ్చడి అని ఎవరికి అర్థం కాదు. ఇదిగోండి ఇంకా మిక్సీ జార్లో వేసుకొని కళ్ళుప్పు జీలకర్ర వేసేసుకొని ఇంకా మిక్సీకి అయితే పట్టేసుకుందాం. మరీ అసలు మెత్తగా వద్దు, మరీ బరగ్గా వద్దండి. ఇదిగోండి ఇట్లా పట్టుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా అయితే పట్టుకొని తాలింపు పోపు పెట్టేసుకుందాము. చూడండి ఇంకా అంతా తాలింపు పెట్టుకోవడానికి ఆవాలు జీలకర్ర ఇంకా మొత్తం వేసుకోవాలి, పచ్చెనపప్పు. నేనైతే ఈ తాలింపు దినుసులన్నీ మినపప్పు అన్నీ కలిపి పెట్టుకున్నానండి. తాలింపు మొత్తం విడివిడిగా అయితే లేవు, పెట్టుకోలేదు నేను. అన్నీ ఒక డబ్బాలో అన్నీ కలిపేసుకున్నాను. పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కొంచెం సమంగా వేసి కలిపి ఒక డబ్బాలో పెట్టుకున్నాను. అందుకని అన్నీ వేసేసాను అనమాట. ఇంకా దాంట్లో కరివేపాకు, ఎండుమిరపకాయ వేసుకొని ఇంగువ కొంచెం వేసేసుకున్నాను. వేసేసుకొని ఇదిగోండి పచ్చడి అందులోనే వేసేసాను అనమాట. నేను ముల్లంగి వేపిన బాండీలోనే పచ్చడి తాలింపు వేసేసుకుంటున్నాను. ఇంక ఇందులో కొత్తిమీర కట్ చేసి వేసేసుకున్నాను చివరిలో. అసలు సూపర్ అంటే సూపర్ వచ్చిందండి పచ్చడి, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి పండుమిర్చి టమాటా పప్పు, ముల్లంగి పండుమిర్చి చట్నీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మీరందరూ కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఏం వెరైటీస్ చేయొచ్చో కూడా పండుమిర్చితో నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి ఇంకా మా వారికి అయితే అన్నం పెట్టేయాలన్నమాట ఇప్పుడు. ఇంకా అందుకని ఆయనకి అన్నం పెట్టేస్తున్నాను. అసలు ఏంటంటే కూర్చొని చేయటం కదండి, లేట్ అవుతుంది వంట. అన్నీ అక్కడ నేను పెట్టుకొని మనం బాగున్నప్పుడు చేసే హడావుడి కన్నా కూడా ఇప్పుడు చేయాలంటే అన్నీ అక్కడ పెట్టుకోవాలి. మళ్ళీ అక్కడే కూర్చున్న దగ్గరే నేను అన్నీ కట్ చేసుకోవాలి, అక్కడే చేసుకోవాలి. కాబట్టి నాకు కొంచెం చాలా టైం పడుతుంది అనమాట వంట దగ్గర. అయినా సరే ఇప్పుడు లెగిసి కొంచెం నిదానంగా తీసుకొని అన్నీ అక్కడ పెట్టుకొని కట్ చేసుకొని నిదానంగా చేసుకుంటున్నాను. పర్వాలేదు, కాలు నొప్పి కూడా కొంచెం తగ్గినట్టుగానే ఉంది. కానీ చెయ్యాలి, కానీ నుంచోనివ్వట్లేదు ఎక్కువసేపు, అంతే. ఇప్పుడు కాస్త తగ్గిందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thanks అండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you, bye bye.